ఈ రాత్రి ఉదయకాల సమయమున క్రిస్మస్ క్రిస్మస్ పర్వదినాన్ని ముగించుకుని మీకు కొన్ని విషయాలు చెప్పుడు కొరకై నేను ప్రాంతానికి రావడం జరుగుతూ వచ్చింది. ప్రపంచమంతటా రెండు వందల దేశాలు ఉన్నాయి. రెండు వందల దేశాలలో ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంటారు ప్రజలు. కారణం ఏంటి అంటే, క్రిస్మస్ అనగా అర్థము Jesus Christ వారు భూమి మీద పుట్టడం. Jesus Christ వారు భూమి మీద పుట్టి ఆయన ఆరాధించడాన్ని క్రిస్మస్ అని అంటూ ఉంటారు. దాన్ని బట్టి దేవుణ్ణి ఈ దినాన ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆరాధిస్తున్నారు. ఈ లోకములో దేవుణ్ణి నమ్మేవారు ఉన్నారు, దేవుణ్ణి నమ్మ దేవుడు లేడు అనేవారు ఉన్నారు. అయితే దేవుడు లేకుండా ఈ సృష్టి లేదు, దేవుడు లేకుండా ఈ మనుషులు లేరు, దేవుడు లేకుండా ఈ యొక్క జాతులు లేవు, దేవుడు లేకుండా ఈ పక్షులు లేవు. దేవుడు ఉన్నాడు. ఎవరు ఆ దేవుడు? ఎక్కడ ఉంటాడు ఆ దేవుడు? దేవుణ్ణి మానవుడు చూశాడా? ఎక్కడన్నా ఎప్పుడైనా ఏ వ్యక్తి అయినా మానవుణ్ణి దేవుణ్ణి మానవుడు చూశాడంటే ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి చూడలేదు. ఏ వ్యక్తి కూడా చూసే దాఖలాలు లేవు. ఆ దేవుణ్ణి చూడాలంటే మనము డైరెక్ట్ గా సూర్యుడినే డైరెక్ట్ గా మనం చూడలేము. ఇప్పుడు తొమ్మిది గంటలు ఉంది టైము. ఈ తొమ్మిది గంటలలో ఉదయకాలాన్ని సూర్యుడిని డైరెక్ట్ గా కొంచెం కాంతి ఇచ్చే సూర్యుడిని మనం చూడలేకపోతే మరి దేవుణ్ణి ఎలా చూడగలం? మనము దేవుణ్ణి చూడగలమా? దేవుణ్ణి మనము చూడలేని పరిస్థితిలో మనం కనబడతా ఉంటాం. అయితే మనము దేవుణ్ణి చూసేంత శక్తి మానవుడికి లేదు. దేవుణ్ణి చూడలేడు. కారణం ఏంటంటే మనిషి పాపి అని అర్థం. మనిషి పాపముతో నిండిన వ్యక్తి. ఈ పాపం పోవడానికి మనిషి ఎన్నో పనులు చేస్తా ఉంటాడు. ఎన్నో భక్తి కార్యాలు, ఎన్నో దాన ధర్మాలు, రక్తదానాలు ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కానీ బైబిల్ ఏం సెలవిస్తుందంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మనుషుడు పొందలేకపోతున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని ఎలా చూడాలా అంటే మనుషుడు భూమి మీద ఉన్నంత కాలం దేవుడు చూడలేడు, దేవుణ్ణి అందుకోలేడు, దేవుణ్ణి కలుసుకోలేడు. కానీ దేవుడు మన మధ్య నివసించవచ్చు. అది ఎలా అండి, అది ఎలా సాధ్యము అన్నట్లయితే Jesus Christ వారు సెలవిస్తున్న మాట ఏంటంటే, హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది. ఆ వ్యాధిని గ్రహించే మానవుడు ఎవడైనా ఉన్నాడా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ వ్యాధిని, ఆ పాపమును గ్రహించేవాడు లేడు. మనిషి అనుకోవచ్చు, నేనే తప్పు చేశానండి, నేనేం పాపం చేయలేదు, నేను కరెక్ట్ గా ఉన్నాను అని అని మనిషి లోకంలో జీవించాడు. ఎవరిని కదిలించినా కూడా నేను కరెక్ట్, నేను కరెక్ట్ అంటా ఉంటే అది నిజమే. కానీ దేవుడు ఒకసారి తొంగి చూస్తే మన పాపం బట్టబయలవుతుంది. ఉదాహరణకి మానవుడు అద్దం ముందుకి వెళ్ళి చూస్తే అద్దం ముందర మన స్వరూపం మనం కనపడుతుంది. మన పౌడర్ పూసుకున్న తర్వాత పెచ్చులు పెచ్చులుగా పూసుకున్నా లేక మధ్య అంటుకున్నా నల్లగా ఉన్నా ఆ అద్దం ముందుకు వెళ్ళేంత వరకు మనకు తెలియదు. ఆ అద్దము ఎవరో కాదు, దేవుడే ఆ ప్రతిబింబము. ఆ అద్దము ఆయనే. ఆ ప్రతిబింబముగా పుట్టబడింది మనమే.
అడ్డంలే.
ఆయన ఏదైనా తోటలో మానవుణ్ణి ఎన్నుకొని మానవుణ్ణి కలగజేసి మానవుడికి సమస్తాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. కానీ మానవుడు ఏమైపోతూ వచ్చాడంటే మానవుడు పాపిగా మారిపోతా ఉన్నాడు. మానవుడు పాపము చేస్తూ ఉన్నాడు. ఈ పాపాలు పోవడానికి ఎన్నో పనులు చేస్తా ఉన్నాం. కానీ యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న మాట ఏంటంటే, నీ కొరకు నా కొరకు యేసు వారు కన్యమరియ గర్భములో జన్మించి ఆయన రక్తము కాచి ప్రాణము పెట్టి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచానికి నడిమధ్యలో యెరూషలేములో జన్మిస్తూ వచ్చాడు. నడిమధ్య ఆ నడిమధ్య జన్మించి ఈ రోజు రెండు వందల దేశాలు యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నాయంటే కారణం ఏంటంటే ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు, పాపము నుంచి విడిపించేవాడు, నీ జీవితాన్ని మార్చేవాడు, నీ స్థితిని మార్చేవాడండి, మన జీవితాన్ని మార్చేవాడు. ఒకప్పుడు నేను కూడా అలా జీవించిన వ్యక్తిని. కానీ యేసుక్రీస్తు వారు ఏం చేశాడంటే, నువ్వు పాపివి, నువ్వు పరిశుద్ధత లేదు, భూత మాటలు, అబద్ధాలు, దొంగతనాలు, సారాయి, సిగరెట్లు, డకాయితలు, మోసం, ఇవన్నీ ఉన్నాయని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. అరే ఈ పాపం పోవాలంటే ఏం చేయాలా, ఎలా నేను బ్రతకాలా అనే ఆలోచన చేసినప్పుడు దేవుడు చెప్తున్న సూక్ష్మములో మోక్షం అండి. మనం ఏమీ కష్టపడాల్సిన అవసరంలా, సింపుల్ గా పోతాయి. యేసు పాపాలు క్షమించేవాడు, ఆయన క్షమించి నీ కొరకు రక్తం కాచేవాడు. బైబిల్లో కూడా జక్కయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆ జక్కయ్య చాలా పొట్టివాడు. ఆ పొట్టివాడైన జక్కయ్య యేసు ప్రభు చూడాలని ఆయన ఆశ ఉంది. ఆశతో ఆయన వెళ్తూ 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 ఉన్నాడు. యేసుక్రీస్తు ఆ మార్గంలో వస్తా ఉన్నాడు. కానీ పొట్టివాడు జక్కయ్య చూడలేకపోతా ఉన్నాడు. కానీ ఒక చెట్టు ఎక్కాడు, అందరూ గుమిగూడినారు. అప్పటికే యేసయ్య కళ్ళకి కన్నులా కన్నిస్తున్నాడు, కుంటివారికి కాళ్ళిస్తూ ఉన్నాడు, చనిపోయిన వారు లేపుతూ ఉన్నాడు, కుష్ఠరోగులు బాగు చేస్తున్నాడు, ఎన్నో అద్భుతాలు చేస్తా ఉంటే ఈయన దేవుడు కదా అని అందరూ ఆయన వెంబడిస్తా ఉన్నారు. వేల మంది ప్రజలు వచ్చారు. ఆ వేల మందిలో ఎవరు కూడా ఆయన అందుకోలేని పరిస్థితి. కానీ జక్కయ్య కూడా ఒక ఆశ ఉంది, నేను వెళ్ళాలా, యేసయ్యను చూడాలా అనే ఒక ఆశ జక్కయ్యకుంటూ వచ్చింది. ఆ సమయంలో జక్కయ్య చెట్టెక్కాడు. చెట్టెక్కి యేసయ్యను చూడాలని చూస్తున్నాడు. కానీ ఆ చెట్టు దగ్గరికే వచ్చి యేసయ్య జక్కయ్యని పిలిచి, జక్కయ్య దిగిరా, ఈ రోజు నేను ఇంట్లో నివసించాలనుంది అని చెప్పగానే అప్పుడు Jesus Christ ప్రభువారు ఆ జక్కయ్య దగ్గరికి రావడం, ఆయన ఇంట్లోకి వెళ్ళడం, ఆ ఇంట్లో ఉన్న పాపాలన్నీ తొలగించింది. అప్పుడు ఆయన అంటున్నాడు, జక్కయ్య అయ్యా, నేను వంద మంది వంద రూపాయలు తీసుకుంటే వందకు నేను నాలుగు గంటల వడ్డీ తీసుకుంటా, నాలుగు గంటల వడ్డీ తీసుకునేవాడిని నేను, ఎవరిని వదిలిపెట్టేవాడిని కాదు, కొట్టి చంపేనా డబ్బులు లాక్కునేవాడిని నేను, అంత ఘోరమైన వ్యక్తినయ్యా నేను. మరి నా ఇంట్లోకి ఎట్లొచ్చావా అంటే పాపాలను క్షమించడానికి నేను వచ్చాను, నశించడాన్ని వెనక్కి రక్షించడానికి వచ్చానని చెప్పి ఆ వ్యక్తిని బాగు చేశాడు. తర్వాత అతను అంటాడు, అయ్యా నేను వంద రూపాయలకి ఎంతో తీసుకున్నా, కానీ నాలుగు వందలు ఇస్తా, నాలుగు వందలు ఇస్తా నేను అని చెప్పి మార్చుకున్నాడు తన జీవితాన్ని. అదే క్రిస్మస్ అనగా యేసును నమ్ముకోవడం అంటే అదే. మతం మార్చుకోవడము, కులం మార్చుకోవడము, జాతి మార్చుకోవడము, ఏదో మార్చుకోవడం కాదు, నీ మనసు మార్చుకుంటే నీ జీవితం మారిపో. అందుకే ఒక పాట కూడా ఉంటుంది, మారాలి మారాలి మనసే మారాలి, మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితముంటుంది, నీకు ఫలితముంటుంది, అయ్యా ఫలితముంటుంది, అమ్మ ఫలితముంటుంది. మారాలి, మనసు మారాలా. నీ యొక్క జీవితము, నీ వసతులను, నీ మతము, నీ కులము ఈ మార్చుకోవద్దు, అసలు ఏమి మార్చుకోవద్దు. అవి మనసు ఒక్కటి మార్చుకో. ఒకప్పుడు నేను ఈ స్థితిలో ఉన్న నా జీవితం ఇలాంటిది, దేవా నా హృదయంలోకి రా, నా స్థితిని నా కూడా చచ్చిపోయావంట, మరలా తిరిగి మూడు రోజులు తిరిగి లేచాడు యేసయ్య. ఆ యేసయ్య నీ హృదయంలోకి వస్తే నీవు చనిపోయిన తర్వాత పరలోకంలో ఉంటాం. ఈ భూమి మీద బతికేది కొంతకాలమే, ఈ భూమి మీద ఎన్నో కష్టాలు బాధలు పడుకుంటూ పడుతూ ఉంటావు. కానీ చనిపోయిన తర్వాత నరకమును తప్పించుకోవాలంటే యేసు ప్రభువుని విశ్వాసం ఉంచు. నా జీవితంలో కూడా అలా చేశాను, ఎన్నో రకమైన ఘోరమైన అపవిత్రతలు జీవించిన నన్ను దేవుడు క్షమించాడు. ఈ రోజు నేను ప్రశాంతంగా నా పాపాలన్నీ తప్పుకొని ఒప్పుకొని జీవితము కడగబడి ఇప్పుడు మీకు చెబుతున్నానంటే కారణము యేసయ్య ఇచ్చిన రక్షణ. నీ స్థితిని కూడా దేవుడు మార్చగలడు. మీ దగ్గర ఇచ్చబడిన ఆ పత్రికలు మాత్రము దయచేసి చదవండి, పక్కన పెట్టొద్దు, చింపొద్దు, వదిలిపెట్టొద్దు. దాంట్లో చాలా అమూల్యమైన మాటలున్నాయి, చాలా శ్రేష్టమైన మాటలున్నాయి, మంచితనం వేసే మాటలున్నాయి, గ్రహించండి. ఇంకా మీకు అమూల్యమైన విషయాలు తెలియాలంటే ఈరోజు సాయంకాలమున గృహం దగ్గర, ఎవరింటి దగ్గర, పెద్ద చెన్నకేశ్వర గారి గృహం దగ్గర సాయంకాలమున సువార్త కూడిక జరుగుతా ఉంది. ఆ సమయంలో ఒక మంచి సాక్ష్యాన్ని కూడా మనం వినబోతున్నాం, మంచి వాక్యాన్ని వినబోతున్నాం. మీకు అనేక విషయాలు తెలియచే తెలుసుకోవాలంటే యూట్యూబ్ లో వాక్యాలు వినొచ్చు, తర్వాత టీవీలో వాక్యాలు వినొచ్చు. ఇలా అనేక రకంగా మీకు అందించబడతాయి. మీ దగ్గర బైబిల్స్ ఇస్తూ ఉన్నాం, పత్రికిస్తున్నాం, వాటిని చదవండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడి భద్రపరచుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ పరలోకములో సింహాసనాసీనుడైన జీవము కలిగిన జీవాధిపతి యేసు ప్రభువా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం.
దయగల తండ్రి యొక్క ఉదయకాల సమయంలో బలహీనంగా ఎత్తబడిన వాక్యాన్ని మీరు బలపరచండి. దేవా, వారి హృదయంలో జొరబడే కృప దయచేయండి. అందించింది మీరు, మేము కాదు. మీరే మాట్లాడాలని పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాట్లాడి నమ్ముచూ ఉన్నాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టొద్దు. రెండు వేల